ఏ విధంగా యేసును అభిషేకించాడో ఆయన నిన్ను పంపిస్తున్నాడు. He's commissioning you. Amen. Praise the Lord. He's commissioning you. Commission అనేటువంటి మాట, commission, you are being commissioned అని అంటే ఏంటి? ఒక మిషన్ మీద పంపిస్తున్నాను. ఆమేన్. ఒక మిషన్ మీద, ఒక ప్రాముఖ్యమైన పని మీద పంపిస్తున్నాను. ఈ పని నువ్వు నెరవేర్చాలి. నీ వెనుక నేను ఉంటాను. నేను నీకు బలమిచ్చి పంపిస్తున్నాను. I'm commissioning you. I am with you. నీ వెనుక బలము నేనే. నీకు కొన్ని పనులు ఇస్తూ నా పనులు చేయాలి. ప్రియులారా, మనందరికీ కూడా దయచేసి వినండి. లోకంలో నుంచి దేవుడు చీకట్లో నుంచి వెలుగులోనికి తీసుకుని వచ్చాడంటే మనం అక్కడే కూర్చొని ఆనందించాలని కాదు. చీకట్లో నుంచి దేవుడు వెలుగులోనికి మనల్ని తీసుకురావడానికి కారణం ఏంటంటే తిరిగి చీకట్లో ఉన్న ప్రజలను మాట్లాడి వారిని వెలుగులోకి తేవటానికి. Hallelujah, praise the Lord. God has called us in so that we can go out and bring others also in. కానీ చాలా మంది మనం ఏం చేస్తున్నాం? చీకట్లో నుంచి వెలుగులోకి వచ్చిన తర్వాత, పాపంలో నుంచి విడుదల పొంది దేవుని దగ్గరకు వచ్చిన తర్వాత హాయిగా ఇక్కడ కూర్చుండిపోయాం. మనం దేవుని దగ్గర ఉండిపోయాం. మనం ఆ కమిషనింగ్ మర్చిపోతున్నాం. ఏమన్నాడు యేసుక్రీస్తు ప్రభు? మీరు సర్వలోకములకు వెళ్ళి సర్వ సృష్టికి ప్రకటించండి, నమ్మిన వారిని మీరు శిష్యులుగా చేయండి, బాప్తిస్మం ఇవ్వండి.